Welcome to A9 TV. ఈ నెల 9వ తేదీన జరగనున్న ప్రకాశం జిల్లా ఒంగోలులోని CVN reading room and club ఎన్నికలలో ఆంధ్ర కేసరి ప్యానెల్పై పోటీ చేస్తున్న తమను అత్యధికమైన ఓట్లతో గెలిపించాలని అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న ఈదుపల్లి గురునాథం అన్నారు. ఈ మేరకు ఒంగోలు సివిఎన్ రీడింగ్ ఎన్నికలలో పోటీ చేస్తున్న ఆంధ్ర కేసరి ప్యానెల్పై పోటీ చేస్తున్న అభ్యర్థులతో కలిసి స్థానిక హైదరీ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈదుపల్లి గురునాథం మాట్లాడుతూ, గతంలో ఈ CVN reading room and club కి పనిచేసిన అనుభవం తనకు ఉందని, అప్పుడు క్లబ్ని ఎంతో అభివృద్ధి చేశామని, నేటి పరిస్థితుల్లో ఈ క్లబ్ ఆదాయం తగ్గి ఖర్చులు ఎక్కువయ్యాయని, కాబట్టి రాబోయే ఎన్నికల్లో తమ ఆంధ్ర కేసరి ప్యానెల్ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ఉపాధ్యక్ష పదవి అభ్యర్థి నితిన్ రెడ్డితో పాటు బాలకృష్ణ, ధనిశెట్టి రాము తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, గౌరవ సివిఎన్ సభ్యులకు మరియు ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా ఆంధ్రకేసరి ప్రకాశం ప్యానెల్ వారి విన్నపం. కొప్పరపు వెంకన్న నిలయం CVN reading room and club పేరున 1891లో, దాదాపుగా 134 సంవత్సరాల క్రితం, 13 దశాబ్దాల క్రితం స్థాపించబడి నేటికి అంచెల వారీగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. అలనాడు 1920 ప్రాంతంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి, పోరాట యోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా ఈ సంస్థకు ప్రెసిడెంట్గా చేయటం, వారి గురువు గారు ఇమ్మనేని హనుమంతరావు గారి పేరు మీద క్లబ్కు ఒక బిలియర్డ్స్ టేబుల్ కూడా బహుకరించడం జరిగింది. ఆ టేబుల్ ఇప్పటికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. అటువంటి మహానుభావులు నడయాడిన భూమిలో ఆ సంస్థను ఇంకా ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో మార్చి 9వ తేదీన ఆదివారం రీడింగ్ రూమ్ క్లబ్కు ఎన్నికలు జరగబోతున్నవి. మా ఆంధ్రకేసరి ప్రకాశం ప్యానల్ తరఫున ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఈదుపల్లి గురునాథరావు అని నేను పోటీ చేస్తున్నాను. మా వైస్ ప్రెసిడెంట్గా ఆర్ నితిన్ రాజరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సెక్రటరీగా కోడూరి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. జాయింట్ సెక్రటరీగా బంటుపల్లి లక్ష్మీరాజు గారు పోటీ చేస్తున్నారు. ట్రెజరర్గా దేవతు రాజా నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. ఈసీ మెంబర్గా ఉన్నవ శేషబాబు గారు, కరేటి కిరణ్ బాబు గారు, చెక్కా రామకృష్ణారావు గారు, జల్లిపల్లి పూర్ణచంద్రరావు గారు, ధనిశెట్టి రాము గారు, యామల బాలకృష్ణ గారు అందరూ కూడా పోటీ చేస్తున్నారు. మా ప్యానల్ని అత్యధికమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా గౌరవ సభ్యులందరూ కూడా మేము ప్రార్థించి విన్నవించుకుంటున్నాం. మా ప్యానల్ని ఎందుకు గెలిపించాలంటే అనే దానికి మేము మేనిఫెస్టో కొన్ని అంశాలు కూడా మేము ప్రతిపాదించాం. ఇటీవల రోడ్డు విస్తరణలో క్లబ్బులకు సంబంధించిన ఆదాయ వనరుగా ఉన్న షాపులన్నీ కూడా కొంచెం నష్టం వాటిల్లింది. వాటన్నింటినీ కూడా మళ్ళా సర్వే చేయించి స్థానిక శాసనసభ్యుల వారు, పార్లమెంట్ సభ్యుల వారు, గౌరవనీయులైన పెద్దలందరి చేత మన జిల్లా కలెక్టర్ గారు, మన నగరపాలక సంస్థ వారు అందరినీ కలుపుకొని మళ్ళా రీసర్వే చేయించి మళ్ళా ఆ షాపులన్నీ కూడా పునర్నిర్మాణం చేయిస్తామని చెప్పేసి మేము సభాముఖంగా హామీ ఇస్తున్నాము. అదేవిధంగా సీవీఎన్ రీడింగ్ రూమ్ అంటే సంగీత విభావానికి పెట్టింది పేరు. హైదరాబాద్ రవీంద్ర భారతి ఎలా ఉందో ఒంగోలుకి మన CVN reading room and club అలా ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతూ ఉంది. ఆ ప్రాంగణాన్ని కూడా ఇంకా డెవలప్ చేయాలని, ఆ గంజావు శేషగిరిరావు కళా ప్రాంగణం అది, ఆ ప్రాంగణాన్ని ఇంకా అధునాతమైన షెడ్లన్నీ ఏర్పాటు చేసి ఫ్యాన్లు వసతితో అన్నిటి కూడా తీర్చిదిద్ది సభ్యులకి మెరుగైన సౌకర్యాలు అందించాలనుకున్నాము. అదేవిధంగా ప్రతినిత్యం కూడా సంగీత విభాగంతో ఒక బిగ్ స్క్రీన్ పెద్దది ఏర్పాటు చేసి అందరూ కూడా వినోదభరితంగా ఉండే విధంగా చేయాలని కూడా మా ఆలోచన. ఇవన్నీ కూడా క్లబ్ ఆర్థిక సహకారం తక్కువగా ఉన్నా కానీ మేము దాతలందరినీ కూడా బయట నుంచి క్లబ్ సభ్యులు కానీ ప్రముఖులందరినీ కూడా సంప్రదించి దానికి ఒక ప్రణాళిక కూడా ఆల్రెడీ రూపకల్పన చేశాం. మేమంటూ గెలుపొందితే మరుసటి వారం నుంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము గతంలో నేను సెక్రటరీగాను, ఎన్నికల అధికారిగాను, ప్రత్యేక అధికారిగాను అనేక విధులు ఆ క్లబ్లో నిర్వహించున్నాను. నాకు చాలా అనుభవం ఉంది కాబట్టి గతంలో కూడా ఎంపీ గారి నిధులతోటి వాటర్ ప్లాంట్ కూడా చేయటం జరిగింది. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు క్లబ్లో చేసాము కూడా. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మన మెయిన్ గేటు ఆధునీకరణ అయితేనేమి, మన షటిల్కి సంబంధించిన కోర్టు ఉంది. జిల్లాలో నంబర్ 1 కోర్టుగా షటిల్ కోర్టును తీర్చిదిద్దుతాము. ఆ కోర్టుని కలర్స్తో కానీ, ఆ కోర్టు అంతా కూడా కింద వుడన్ తోటి సింథటిక్ కోర్టుగా చేయడానికి కూడా మన షటిల్ సభ్యులు అడిగి ఉన్నారు. వారందరూ కూడా మేము హామీ ఇచ్చున్నాం. వచ్చే 2-3 నెలల్లోనే మేము కానీ మా ప్యానల్ అందరినీ ఎన్నిక చేసినట్టయితే ఆ పని కూడా సత్వరమే మొదలు పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నాం. అలాగే క్యారమ్స్ రూమ్ కానీ, జిమ్ కానీ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఏసీ వసతులు, అన్ని పరికరాలతోటి అధునాతన సదుపాయాలు కలుగజేస్తామని కూడా చెప్తున్నాం. ఇది ఒంగోలు పట్టణంలోనే సంస్థ ఉన్నా జిల్లా అంతటికి కూడా సీవీఎన్ రీడింగ్ రూమ్ అంటే క్లబ్ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన క్లబ్. మధ్యలో కొంతకాలం ఆ క్లబ్కి కొంచెం పేరు మసకబారింది. వాటన్నింటిని కూడా అధిగమించి మేమంతా కూడా కష్టపడటానికి సిద్ధమయ్యాం. మమ్మల్ని అయితే ఎన్నుకున్నట్లయితే ప్రతిరోజు కూడా నిత్యం ఎక్కువ సమయం క్లబ్కి కేటాయించి అన్ని కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లి క్లబ్ని మంచి స్థానంలో నిలబెట్టడానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా క్లబ్బు మా కమిటీయే కాదు, గౌరవ సభ్యుల్ని, ప్రముఖులందరినీ కూడా మధ్య మధ్యలో వారందరితోటి సమావేశాలు ఏర్పాటు చేసి అందరి సలహాలు, సూచనలు అన్ని తీసుకుంటూ అందరి అభిప్రాయాల మేరకే ముందుకు పోతామని కూడా చెప్తున్నాము. కళారంగంలో కూడా కొన్ని మార్పులు చేసి కొద్దిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. అవన్నీ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చర్యలు తీసుకుంటామని కూడా మేము మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఏదైనా సలహాలు, సూచనలు తమరు ఏదైనా ఉంటే మేము పాటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. సభ్యులందరికీ మనవి, ఈ ఎన్నికలకు మొత్తం ఓట్లు దాదాపు 971 వరకు ఉన్నాయి. ప్రతి ఒక్క సభ్యుడు కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. వచ్చేటప్పుడు ప్రతి ఒక్క సభ్యులు ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకొని వచ్చేట్లయితే అందరికి కూడా ఈజీగా ఉంటుంది. ఆ రోజున 9వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 3 గంటలకి పోలింగ్ క్లోజ్ అవుతుంది. మళ్ళా 4 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయ్యి 9 గంటలకల్లా క్లోజ్ అవుతుంది. మొత్తం కూడా భారీగా పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయటం, ఎందుకంటే ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణం జరుగుతాయి, ఎవరికి ఎలాంటి అంత ఫ్రెండ్లీ వాతావరణం జరుగుతుంది. ఎలక్షన్ కేవలం ఆ 3-4 గంటల వరకు అట్లా ఉంటుంది, కానీ అందరం కూడా ఫ్రెండ్స్, తర్వాత అందరం కలిసి పనిచేస్తాం అన్ని ప్యానల్స్ అందరం కూడా. దయచేసి వేరే విధంగా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
క్లబ్ సభ్యులకు, ప్రముఖులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మా ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేస్తున్నటువంటి గురునాథం గారు విషయాలన్నీ కూడా చెప్పారు. మేము చెప్పినట్లుగా తప్పనిసరిగా వారు ఏదైతే హామీ ఇచ్చారో మేమందరం కూడా, సభ్యులు అందరం కూడా దానికి కట్టుబడి ఈ క్లబ్ని డెవలప్ చేయడానికి మా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. వారు చెప్పినట్లుగా మెయిన్గా రాబడి చాలా తక్కువగా ఉన్నది, ఖర్చు చాలా ఎక్కువగా ఉన్నది.
దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా రాబట్టుకోవాలి అనేటటువంటిది కానీ కూడా మేము కూర్చొని ఆలోచించేసి ఏ డోనర్స్ కాడికి అయితేమి ప్రముఖుల కాడ ఎవరికాడైనా సరే వెళ్ళేసి మనం ఫండ్ కలెక్ట్ చేసుకొని ఆ క్లబ్ని మాత్రం కంపల్సరీగా డెవలప్ చేస్తామనేటటువంటి హామీ అయితే ఖచ్చితంగా ఇస్తాము. చాలా సమస్యలు ఉన్నాయి. షటిల్ కోర్టు కానీ జిమ్ కానీ ఆ చూస్తే పాతబడినట్టుగా ఉంది ఆ యొక్క క్లబ్. దానికి అంతటిగా పెయింట్ వేయించాలి. మరి ముఖ్యంగా అది చూడడానికి మెయిన్ గేటు కానీ లోపల ఉండేటటువంటి వాతావరణం కూడా చాలా బాగాలేవు. అవన్నీ కూడా మేము డెవలప్ చేస్తామని ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నాం. మమ్మల్ని అందరినీ గెలిపించినట్లయితే మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తప్పనిసరిగా కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని మీ ద్వారా అందరికీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాము. దయచేసి మాకు మంచి మెజారిటీతో కానీ మమ్మల్ని గెలిపించినట్లయితే మేము చెప్పినవన్నీ కూడా నెరవేరుస్తామని మీ అందరి ద్వారా సభ్యులందరికీ మనవి చేస్తున్నాం. Thank you.
మా ప్యానెల్ తరఫున, ప్రకాశం ప్యానెల్ తరఫున ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్న గురునాథం గారు, అలాగే సెక్రటరీగా పోటీ చేస్తున్న రాధాకృష్ణ గారు, వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్న నేను, అలాగే జాయింట్ సెక్రటరీ చేస్తున్న బంటుపల్లి రాజు గారు, రాజా గారు, మిగిలిన సభ్యులందరూ కూడా ఎటువంటి ఆశతో మేము పోటీ చేయట్లేదండి. క్లబ్కి పునర్వైభవం. ఒకప్పుడు సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ అంటే ఆల్రెడీ సార్ చెప్పున్నారు, ప్రకాశం పంతులు లాంటి వారు ప్రెసిడెంట్గా చేశారంటే దాని వైభవం ఎలాంటిదో, దాని ప్రతిష్ట ఎలాంటిదో అందరూ అర్థమైంది దీపాటికే. అలాంటి పునర్వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పి ఈ 2 సంవత్సరాలు మా పని ఎంత ముఖ్యమో ఈ సొసైటీని డెవలప్ చేయడం అంతే మేము ముఖ్యంగా పెట్టుకొని చేస్తాము. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము కూర్చొని మేము ఏమైనా మాట్లాడితే మీరందరూ హర్షిస్తారు. సభ్యులందరూ కూడా వీళ్ళు బాగా చేశారని చెప్పి చెప్పుకోవాలని మేము కోరుకుంటాము. మేము ఏదైతే హామీలు చెప్పామో సార్ చెప్పినట్టుగా ఫస్ట్ వీకే స్టార్ట్ చేస్తాము. 1 by 1 first షాపులు కానివ్వండి, షటిల్ కోర్ట్ కానివ్వండి, లేకుంటే క్యారమ్స్ రూము మేము ఏదైతే మారుస్తామని చెప్పన్నామో అది కానివ్వండి, జిమ్ కానివ్వండి, అన్నీ చేసుకుంటా పోతాము. తర్వాత ఏదైనా ఉన్నా కూడా సూచనలు ఏమైనా ఉన్నా కూడా సభ్యులందరిని అడిగి మధ్య మధ్య జనరల్ బాడీస్ జరుపుతూ అందరిని కలుపుకొని పోతాము. ఏదైనా సూచనలు ఉన్నా కూడా మాకు ఎవరున్నా చెప్పచ్చు. కాబట్టి అందరూ సహకరించి మా ప్యానల్ని గెలిపిస్తే డెఫినెట్గా మేము ఇవన్నీ చెప్పి చేస్తాము. ధన్యవాదాలు.